శ్రీ అయ్యప్ప స్వామి వారి దివ్యాశీస్సులతో విజయనగరం మండలం జొన్నవలస గ్రామంలో అయ్యప్ప స్వామి భక్తులకు, శివయ్య భక్తులకు, భవానీ భక్తులకు కూడా తేదీ ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ మూడవ తేదీ వరకు కూడా ఉచిత భిక్ష అన్న ప్రసాద వితరణ కేంద్రాన్ని మన ఈ కేంద్రంలో కొనసాగించడం జరుగుతుంది. సో ప్రతి స్వాములు కూడా మా ఈ కేంద్రాన్ని మధ్యాహ్నము పన్నెండున్నర గంటల నుంచి ఇక్కడ భిక్ష అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి స్వాములందరూ విచ్చేసి మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అయ్యప్ప స్వామి దర్శనార్థం అనేక మంది అనేక మంది సభ్యులు, స్వాములు అయ్యప్ప స్వామి దర్శనార్థం వెళ్ళడం జరుగుతుంది. కానీ ఆర్థిక ఇబ్బందులు పడుతూ అనేక వ్యయప్రయాసల కొరకు వెళ్ళలేని స్వాముల కొరకు దర్శనార్థం ఇక్కడ అయ్యప్ప స్వామి వారిని ఆ కేరళలో ఏ విధంగా అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారో అదేవిధంగా అయ్యప్ప స్వామి వారిని, కాణిపాక వినాయక స్వామిని, పళని సుబ్రహ్మణ్య స్వామిని, వారితో పాటు కలియుగ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా క్యూ లైన్లో వెళ్ళే భక్తులకి కనువిందులు చేసే విధంగా అయ్యప్ప స్వామి చరిత్రను ప్రస్ఫుటించే విధంగా అయ్యప్ప స్వామి వారి చరిత్రను కూడా ఈ క్యూ లైన్ క్యూ లైన్లో వెళ్ళే భక్తుల సందర్శనార్థం ఉంచడం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప.